Coreseeds46 వారి తరపున స్వాగతం సుస్వాగతం అండి. ఈ మొక్కజొన్న హైబ్రిడ్ విత్తనం హిట్లర్ అండి. చూడండి, కంకులు పెద్దగా వచ్చినాయి. ఒక్కొక్క దానికి 2 కంకులు కూడా వచ్చినాయి. అంటే బలం ఉన్న ఎక్కువ నెలల్లో ఉన్న వాటికి అలా వస్తాయి. అంటే దీన్ని వేసుకునే విధానం ఏంటంటే సార్, ఎకరానికి 2.5 ప్యాకెట్లు, అంటే దగ్గర దగ్గర వేసుకుంటే ఒక కంకి వస్తుంది. అంటే బలం గల నేలకి ఇట్లా 2 వస్తాయి. వచ్చిన 2 కూడా పూర్తిగా నిండిద్దండి, కంగారు పడొద్దు. కానీ రైతు 52, ఒక్కొక్క రైతుకి 52 నుంచి 53, 54 కూడా వచ్చినాయండి. బలం తక్కువ ఉన్న నేలకి 45, 48 అలా వచ్చినాయండి. Coreseeds46 వారి హిట్లర్ అండి. ఇది ఒకసారి చూడండి, కంకులు బాగా వచ్చినాయి. మీకు ఇది ఒకసారి ఎక్స్ప్లెయిన్ Coreseeds46 వారి హిట్లర్ అండి. చూడండి, కొస వరకు గింజలు నిండినాయండి. రెడ్ కలర్లో వస్తుంది. 2-3 వచ్చినా కంగారు పడొద్దండి, పూర్తిగా నిండిద్దండి. చూడండి, 2-3 కంకులు వేసినా బ్రహ్మాండంగా వచ్చినాయి. కొస వరకు గింజలు నిండిద్దండి. వెయిట్ ఎక్కువ వస్తుంది. బోండం 16 గ్రాములు ఉంటుందండి. ఎకరానికి 45 నుంచి 48, 49 మధ్యలో వస్తుందండి దిగుబడి. బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి రైతు వేసుకునే వెరైటీ అండి Coreseeds46 వారి హిట్లర్.